హాయ్ అండి, welcome back to Zoya's kitchen. ఈరోజు మన జోయాస్ కిచెన్లో పొట్టు మినప్పప్పు అండి. ఇది పొట్టు తీయని మినపప్పు, స్ప్లిట్ గ్రీన్ గ్రామ్స్ అని అంటారు. దీంతో నేను ఇడ్లీ, వడ రెండు చేస్తున్నానండి. ఈ పప్పుని 5 to 6 hours నానబెట్టుకోవాలండి. దాని తర్వాత గట్టిగా మిక్సీ పట్టేసుకోండి. దాంట్లో కొద్దిగా పిండి అయితే తీసేసుకున్నానండి వడ కోసం. మిగిలిన పిండి కొద్దిగా రైస్ వేసి మంచిగా ఫైన్ పేస్ట్లా చేసుకోండి. ఇంకొక బౌల్లో ఇడ్లీ రవ్వ వేసి కొద్దిగా వాటర్ వేయండి. మంచిగా కడిగేయండి, మంచిగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని నేను ఒక బౌల్లో తీసేసుకున్నానండి. ఒక బౌల్లో తీసుకొని దాంట్లోనే ఇడ్లీ పిండి రవ్వ కూడా మంచిగా పిండేసి వేసుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం ఇడ్లీ పిండి కలుపుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి ఇడ్లీస్, మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండి పెట్టేటప్పుడు నేను కింద ఒక ప్లేట్ పెడతానండి. ప్లేట్ పెట్టడం వల్ల ఇడ్లీ పిండి పొంగినా కూడా ప్లేట్లోనే ఉంటుంది. ఇది మార్నింగ్ అండి, ఇది నైట్ అంతా ఓవర్ నైట్ ఇలా పెట్టడం వల్ల మంచిగా ఫెర్మెంటేషన్ అయింది చూడండి. మంచిగా సాఫ్ట్గా వస్తాయి ఇప్పుడు ఇడ్లీస్. మంచిగా బాగా కలపాలండి. ఇంకొక బౌల్లో ఇడ్లీ పిండి తీసుకున్నాను. కొద్దిగా పిండి తీసుకొని దాంట్లో సాల్ట్, బేకింగ్ సోడా, కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. బాగా కలపాలి, లేదంటే సోడా ఉప్పు కొద్దిగా అలా అలా కనిపిస్తుంది. సో నైస్గా కలిపేయండి. ఇప్పుడు ఇడ్లీ ప్యాన్ పెట్టేసానండి. దాంట్లో ఇడ్లీస్ పెట్టడమే. చూడండి, ఇలా సింపుల్గా అన్ని ఇడ్లీస్ నైస్గా పెట్టేయండి. ఇడ్లీస్ ఉడకడానికి మనకి టైం కూడా ఎక్కువగా పట్టదండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఇడ్లీ, అండ్ హెల్దీ కూడా. ఈ ఇడ్లీ మీరందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి, చాలా హెల్దీ రెసిపీ. ఇదే విధంగా నేను వడలు కూడా వేస్తున్నాను అండి. ఆ పిండిలోనే కొద్దిగా తీసి పెట్టాం కదా, ఆ పిండిలో బేకింగ్ సోడా కొద్దిగా వేసుకోండి, సాల్ట్ వేయండి, వాటర్ ఏం వేయద్దు. మంచిగా కలిపేసేయండి, బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసిన దాన్ని ఒక్కొక్క కొద్దిగా ఇలా బాల్స్లా తీసుకొని వడల్లా వత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి. చూడండి, ఈ విధంగా వత్తేసుకొని వడలు ఇలా ఫ్రై చేసుకోవాలి. బేకింగ్ సోడా కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పల్లీ చట్నీతో కానీ టమాటా పచ్చడి కానీ ఏదైనా బాగుంటుందండి ఇడ్లీస్లోకి. Thanks for watching.